అన్ని సీజన్స్ ఒక లెక్క, ఈ నైన్త్ సీజన్ మరో లెక్క. విన్నర్ మెటీరియల్ ఒకరు కాదు, ఖచ్చితంగా ఇద్దరు అంటూ వరుస ఓటింగ్ ఈక్వల్గా పడుతూ రావడంతో బిగ్ బాస్ యాజమాన్యానికి తల తిరుగుతూ ఉంది. ఇప్పటికీ కూడా విన్నర్ ఎవరు అనేది కూడా డిక్లేర్ చేయలేకుండా పోయారు. ఇకపోతే అసలు విషయానికి వస్తే తనుజ, కళ్యాణ్ ఇద్దరు కూడా సేమ్ ఓటింగ్స్తో వెళ్లడం వల్ల బిగ్ బాస్ యాజమాన్యం అయితే ఇద్దరు విన్నర్స్ని డిక్లేర్ చేస్తూ ప్రైజ్ మనీని షేర్ చేసుకుంటూ ట్రాఫీ ఒకరికి మాత్రమే ఇచ్చే ప్లాన్ అయితే చేయడానికి బిగ్ బాస్ యాజమాన్యం ముందుకెళ్తూ ఉంది. మరి ఆ విషయం పైన కంటెస్టెంట్స్ ఈ విషయం పైన అగ్రి చేస్తేనే అదైతే ముందుకు వెళ్తుందంట ప్రాసెస్. ఇకపోతే కళ్యాణ్, తనుజ ఇద్దరు కూడా విన్నర్ మెటీరియల్స్ కావడం, ఓటింగ్ పోల్స్లో కూడా ఒక పర్సెంట్ ఓటింగ్ వెనక్కి ముందుకి అవుతూ కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ కూడా ఎవరు విన్నర్ అనేది డిక్లేర్ చేయలేకపోతున్నారు. అయితే బయట వస్తున్న టాక్ ప్రకారం అయితే కళ్యాణ్ పడాల అయితే విన్నర్ మెటీరియల్గా తనైతే విన్నింగ్ రేస్లో కొనసాగుతున్నట్లు సమాచారం. ఇకపోతే బిగ్ బాస్ యాజమాన్యం అయితే ఇప్పటికీ కూడా విన్నర్ ఎవరు అనేది డిక్లేర్ చేయట్లేదు. ఇకపోతే ప్రైజ్ మనీని సగం అమౌంట్ని అయితే హౌస్ లోపలనే డెమోన్ తీసుకుని వెళ్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. సూట్ కేసుని టెంప్ట్ అయిన డెమోన్ అయితే తన ప్రైజ్ మనీని అయితే సగం అమౌంట్ని తనైతే ప్రైజ్ మనీని తీసుకుని బయటకు వెళ్తున్నట్లు టాక్. ఫోర్త్ పొజిషన్లో ఇమాన్యుల్ అయితే హౌస్ నుండి వెళ్ళిపోవడం జరిగింది. అసలు చాలా షాకింగ్ అని చెప్పుకోవచ్చు ఇమాన్యుల్ ఫోర్త్ పొజిషన్లో వెళ్ళిపోవడం. సంజన ఫిఫ్త్ పొజిషన్లో వెళ్ళిపోయింది. డెమోన్ పవన్ టాప్ త్రీలో ఉండడం అన్బిలీవబుల్ అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా లాస్ట్ టైంలో తన ఆట వేరే లెవెల్లో ఆడుతూ టాప్ త్రీ వరకు చేరుకున్నాడు.